ఈ నెల 27, 28 తేదీలలో ఐదవ సబ్ జూనియర్ అంతర్ జిల్లాల జంప్ రోప్ పోటీలను నంద్యాలలోని ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలోని డాక్టర్ వైఎస్ఆర్ ఫంక్షన్ హాల్ నందు క్రీడాభారతి ఆధ్వర్యంలో మరియు నంద్యాల జిల్లా జంప్ రోప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుందని నిర్వాహకులు డాక్టర్ రామకృష్ణారెడ్డి, నిమ్మకాయల సుధాకర్, జంప్ రోప్ రాష్ట్ర అధ్యక్షులు రమణ తెలిపారు. ఈ మేరకు పోటీల నిర్వహణపై మీడియా సమావేశం నిర్వహించి వివరాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్లో రాష్ట్రంలోని ఉమ్మడి 13 జిల్లాల నుండి విద్యార్థిని విద్యార్థులు సుమారుగా 600 మంది వివిధ కేటగిరీలో పాల్గొంటారని తెలిపారు. క్రీడల అభివృద్ధికి తగిన సహకారం అందిస్తానని పేర్కొన్నారు. క్రీడాకారులకు అన్ని ఏర్పాట్లను చేపట్టామని పేర్కొన్నారు. కార్యక్రమంలో జంప్ రోప్ రాష్ట్ర కార్యదర్శి సుబ్బయ్య, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రమేష్ మరియు పకీరయ్య, వారితో పాటు క్రీడాభారతి ఉపాధ్యక్షులు సుబ్బారెడ్డి మొదలగు వారు ఉన్నారు.
సార్.
2024 జంప్ రోప్ కాంపిటీషన్స్ని ఈ నెల 27, 28 తేదీ నంద్యాలలోని ప్రథమ నంది నందు నిర్వహిస్తున్నారు. నిర్వాహకులు సుధాకర్ గారు, అలాగే కేపీ రెడ్డి గారు, అలాగే నాగరాజు, రమేష్, పక్కీర వీళ్ళంతా కూడాను ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఉత్సాహాన్ని చూపుతున్నారు. అలాగే దాదాపుగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఇందులో పాల్గొని నెక్స్ట్ నేషనల్ స్థాయికి ఎదగడానికి, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి అర్హతను సంపాదించేటువంటి అవకాశం ఈ championship, state level championship provide చేస్తున్నటువంటి విషయాన్ని గమనించాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్యారిస్ నందు ఒలింపిక్ గేమ్స్ జరుగుతున్నాయి. అందులో భారతదేశం తరపున హాజరయ్యేటువంటి క్రీడాకారులకు అందరికీ కూడా ఆల్ the best చెప్తూ, మంచిగా ప్రదర్శించి దేశానికి మంచి గౌరవాన్ని నిలబెడతారని చెప్పేసి ఆశిస్తున్నా. అలాగే నంద్యాల భవిష్యత్తులో కూడా మంచి క్రీడా హబ్గా తయారై మంచి కళాకారులను తయారు చేయడానికి ఒక క్రీడా భారతి కూడా ఒక సంస్థ ముందుకు వస్తూ ఉంది. అది జాతీయ స్థాయిలో ఉన్నటువంటి క్రీడా సంస్థ కాబట్టి దాని ద్వారా కూడా క్రీడాకారుల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయటం జరుగుతుంది. కాబట్టి నంద్యాలలో ఉన్నటువంటి స్పోర్ట్స్ మ్యాన్ అంతా కూడాను ఎవరి రంగాల్లో వాళ్ళు ప్రత్యేకతను చూపిస్తూ పైకి ఎదగడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాను.
ముఖ్యంగా నంద్యాల జిల్లాలో స్టేట్ లెవెల్ ఐదవ jump rope state level championship జరుగుతుంది. వీటికి ముఖ్యంగా మన నిమ్మకాయల సుధాకర్ అన్న గారు, అలాగే డాక్టర్ రామకృష్ణ రెడ్డి గారు, అలాగే చాలా మంది ఉన్నారు దాతలు. అలాగే క్రీడా భారతి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ 5వ జంప్ రోప్ టోర్నమెంట్ జరగనీక వాళ్ళందరూ వాళ్ళ శాయశక్తుల మా కోసం పిల్లలందరూ ఆడాలని శాయశక్తుల వాళ్ళు మాకు అండదండలు అందిస్తున్నారు.
నంద్యాల పట్టణంలో 5వ sub junior inter district jump rope పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారు. నిర్వహించే వారికి మా ఆంధ్రప్రదేశ్ క్లస్టర్ ఫిజికల్ అసోసియేషన్ మరియు క్రీడా భారతి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారికి మా సహాయ సహకారాలు కూడా ఎల్లవేళలా అందజేస్తామని తెలియజేస్తున్నాము. అదే ఇక్కడికి ఈ గేమ్ కి ఇక్కడ సహకరించిన దాతలందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి గేమ్స్ ఎన్నో జరపాలని, నంద్యాల జిల్లా అయిన తర్వాత ఎన్నో జరపాలని అనుకుంటున్నాము. కాబట్టి ఈ క్రీడలను సక్సెస్ చేసి మన నంద్యాల జిల్లాకు మంచి పేరు తీసుకొస్తామని కోరుకుంటున్నాం. అదేవిధంగా అన్నదాత ఎస్వీ రెడ్డి గారి కూతురు శైలజమ్మ గారి ఆశీస్సులతో భోజన వసతి కల్పిస్తున్నారు. వారందరికీ కూడా మా అసోసియేషన్ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
27, 28వ తేదీల్లో మన నంద్యాల పట్టణంలో రాష్ట్ర స్థాయి జంప్ రోప్ పోటీలు అంగరంగ వైభవంగా జరగడానికి అందరూ దాతలు ముందుకు వచ్చేసి చేస్తున్నారు. చాలా సంతోషం. మరి ఈ జిల్లాలో ఉండే జిల్లా బాడీ, రాష్ట్ర బాడీ జంప్ రోప్, తర్వాత వ్యాయామోపాధ్యాయులము అందరము దీనికి సహకరిస్తున్నాము. ముఖ్యంగా రామకృష్ణ విద్యాలయం కాలేజీ సంస్థ యాజమాన్యం రామకృష్ణారెడ్డి గారు, నిమ్మకాయల సుధాకర్ గారు, తర్వాత శాంతినికేతన్ సుధాకర్ గారు, ముఖ్యంగా అన్నదాత దానకర్ణుడు ఎస్పీ రెడ్డి గారు, వారి కూతురు సుజలమ్మ గారు, వీరంతా సంపూర్తిగా ఈ టోర్నమెంట్ను సక్సెస్ చేయడానికి సహకరిస్తున్నారు. అందులో మేము వ్యాయామోపాధ్యాయులము ఈ ఆర్గనైజేషన్లో కూడా పాల్గొని దీన్ని దిగ్విజయంగా చేయడానికి సిద్ధమైనము. ఈ
నంద్యాల జిల్లాలో నంద్యాల టౌన్లోని ప్రథమానందీశ్వర స్వామి దేవాలయం నందు ప్రథమానందీశ్వర స్వామి ఆశీస్సులతో జంప్ రోప్ గేమ్ రాష్ట్ర స్థాయి పోటీలను నంద్యాల జిల్లాలో ఏర్పాటు చేస్తున్నాం. ఈ నెల 27, 28 అనగా శనివారము, ఆదివారము రాష్ట్రంలోని నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లాలో అయినటువంటి 13 జిల్లాల నుంచి అమ్మాయిలు, అబ్బాయిలు నంద్యాలకు రావడం జరుగుతుంది. అనేక మంది దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమానికి వేదిక కానీ, అకామిడేషన్ కానీ అన్ని కూడా పూర్తిగా ఇస్తూ మాకు సహకరిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.